హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి, అలాగే రొంపగా ఉన్నప్పుడు ఇతర దేశాల్లో చలి ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకి రొంప అధిక తరచుగా వస్తుంది కదండి, అలాంటి వారి కోసం, కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళ కోసం ఒక మంచి ఔషధాన్ని చూపిస్తున్నానండి. అదేంటంటే ఇదిగోనండి, పుదీనా పువ్వు ఒక వంద గ్రాములండి. అలాగే పచ్చకర్పూరం ఒక వంద గ్రాములు, అలాగే వాము పువ్వు కూడా ఒక వంద గ్రాములండి. ఎన్ని గ్రాములు తీసుకున్నా పర్లేదు, మీ ఇష్టం అండి. కానీ మూడు కూడా సమపాలల్లో తీసుకోవాలండి. ఒకవేళ మీకు పచ్చకర్పూరం అవైలబుల్ లేకపోతే ముద్ద కర్పూరం వేసుకున్నా పర్వాలేదు. వీటిని ముందుగా ఒక గాజు బౌల్ తీసుకుని అందులో వేసుకుంటున్నానండి. దీనికి కంపల్సరీ గాజు బౌల్ మాత్రమే యూజ్ చేయాలండి. మొత్తం మూడు కూడా వే కలిపి వేసేసుకోవాలి. వాము పువ్వు, పచ్చకర్పూరం, పుదీనా పువ్వు మూడు కూడా కలిపి వేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలకి మొత్తం వాటర్లా లిక్విడ్లా అయిపోతుందండి. అప్పుడు మనం యూస్ చేసుకోవడానికి రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచేస్తే వాటర్లా అయిపోతుందండి. ఇదిగోనండి, ఇలా వాటర్లా అయిపోతుందండి. నేను చితక్కొట్టకుండా వేసిన వల్ల నాకు కొంచెం టైం పట్టింది కరగడానికి. మీరు మూడు మిక్స్ చేసి ముందు మెత్తగా పౌడర్ చేసుకుని కొద్దిగా దంచేసుకుని అప్పుడు ఇలా ఒక బౌల్లో వేసుకున్నారంటే త్వరగా వాటర్లా అవుతుందండి. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవచ్చండి. దీనికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు, ఎన్ని రోజులైనా కూడా వాడుకోవచ్చండి. చాలా ఘాటుగా ఉంటుంది. కంటికి తగిలితే మాత్రం కళ్ళు మంట చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఇది పవర్ ఎక్కువ, ఘాటుగా ఉండడం వల్ల కళ్ళు విపరీతమైన మంటలు వచ్చేస్తాయండి. కంటికి తగలకుండా జాగ్రత్తగా వాడుకోవచ్చండి. ఇది రొంపగా ఉన్నప్పుడు వాటర్లో ఒక చిన్న టీ గ్లాస్ వాటర్లో జస్ట్ ఇలా ఇదిగోనండి, ఇలా ఒక్క డ్రాప్ వేసుకుని ఆ వాటర్ తాగితే కనుక రొంప తగ్గుతుందంటండి. అంతేకాకుండా మెయిన్ కీళ్ళ నొప్పుల కోసం నేను దీన్ని ప్రిపేర్ చేశానండి. కీళ్ళ నొప్పులు ఎక్కువగా బాగుండి బాధపడే వారికి ఇది చాలా ఉపశమనం అండి. ఇది వాడడం వల్ల ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో కీళ్ళ నొప్పులు అక్కడ ఇది రాసుకుంటే మనకి త్వరగా ఉపశమనం వస్తుందండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you thank you for watching.